మరిన్ని ఇంట్రెస్టింగ్ movie అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కేజీఎఫ్ టూ movie మంగళవారంలోగా వెయ్యి కోట్ల క్లబ్లో చేరేలా ఉందట. మొన్నటి వీకెండ్ కూడా యాభై కోట్ల వసూళ్లతో ఈ సినిమా జోరు ఇంకా తగ్గలేదని తేలింది. హృతిక్ రోషన్ సైఫ్ కాంబినేషన్లో విక్రమ్ వేద హిందీ వర్షన్ తెరకెక్కుతోంది. సెప్టెంబర్ థర్టీ ఎయిత్ కి విడుదల కానున్న ఈ సినిమా షూటింగ్ నైంటీ పర్సెంట్ పూర్తయింది. ఇక మేలో హృతిక్ తాలూకు సీన్ల షూటింగ్ పూర్తవుతుందని తెలుస్తోంది. బాలీవుడ్ హీరోయిన్ కియారా అద్వానీ బ్రేకప్ వార్తలు వస్తున్నాయి. సిద్ధార్థతో తన ప్రేమ విఫలమైందట, ఇద్దరు దూరంగా ఉంటున్నారట. బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ హీరోగా ఆకాశమని హద్దురా రీమేక్ కాబోతోంది. సూర్య వేసిన పాత్రలో అక్షయ్ కనిపించబోతున్నాడట. ఇక సుధా కొంగరని ఈ మూవీని కూడా తెరకెక్కిస్తోందని తెలుస్తోంది. నయనతార విఘ్నేష్ శివన్ పెళ్లికి ముహూర్తం కుదిరిందట. జూన్లో ఈ ఇద్దరు ఒకటవుతున్నారని తెలుస్తోంది. అయితే ఆలియా భట్ మ్యారేజ్ లానే నలభై యాభై మంది అతిథుల మధ్య సింపుల్ గా నయనతార ఇంట్లో పెళ్లిని ప్లాన్ చేశారట. ఆలియా భట్ రణ్వీర్ సింగ్ కాంబినేషన్ లో తెరకెక్కుతున్న movie రాఖీ రాణి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదికి ఈ సినిమా విడుదలయ్యేలా ప్లాన్ చేశారు. ఇక సండే నుంచి షూటింగ్ లో జాయిన్ అయ్యి పెళ్లి తర్వాత కూడా హీరోయిన్ గా బిజీ అవుతుంది ఆలియా. రామ్ పోతినేనితో బోయపాటి తీయనున్న movie కూడా పాన్ ఇండియా ప్రాజెక్ట్ అని తెలుస్తోంది. బోయపాటి బర్త్డేకి ఫిల్మ్ టీమ్ ఇచ్చిన పోస్టర్ అప్డేట్ తో ఈ సినిమా వంద కోట్ల బడ్జెట్ తో తెరకెక్కబోతోందట. ఆచార్యలో కాజల్ రోల్ తీసేశారట. తను చేయాల్సిన కొన్ని సీన్లు ఇంకా తెరకెక్కలేదని, ప్రెగ్నెంట్ గా ఉండటం వల్లే ఆ సీన్లు తీయలేకపోయారని ప్రచారం జరిగింది. ఏదేమైనా కాజల్ సందడి మాత్రం ఆచార్యలో ఉండకపోవచ్చట. గీతానంద్, నేహా సోలంకి, వసంతి హీరోలో తెరకెక్కబోతున్న movie గేమ్ ఆన్. దయానంద్ ఈ సినిమాలో డైరెక్టర్ గా తన అదృష్టం పరీక్షించుకుంటున్నాడు. ఇక మూడు నెలల్లోనే పూర్తి చేసేలా ప్లాన్ చేస్తున్న ఈ ప్రాజెక్టు పట్టాలెక్కింది. లో బడ్జెట్ movies కోసమే ఇప్పుడు ఓటీటీ సంస్థ సిద్ధమైంది. జూడ్ పేరుతో ఈశ్వర్ ధూళిపూడి ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ ని సిద్ధం చేశాడు.